అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీ అందరి కోసం మేము ప్రార్థించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాం. ఎన్ని తుఫాన్లు, ఎన్ని అలజడులు, ఎన్ని ఆటంకాలు ఎన్ని వచ్చినా క్రీస్తులో వెనుతిరిగేదే లేదంటూ ప్రపంచం క్రీస్తు వైపు చూసుకుంటూ చాలా తీవ్రంగా, చాలా చురుకుగా దూసుకుంటూ వెళ్ళిపోతున్న ఈ కాలంలో సైతాను కూడా దూసుకుంటూ వచ్చి నెట్ మీద, సెల్ ఫోన్ మీద వాడు మనుషుల్ని ఆకర్షించి నరకాన్ని తీసుకుపోతున్నాడు. ఈ చివరి దినాల్లో సాతాను వాడు వేసే వల, నెట్ అంటే సెల్ ఫోన్ ద్వారాగా పిల్లల్ని, చిన్న చిన్న ఆడుకునే పిల్లల్ని, చదువుకున్న యూత్ను, కాలేజీ చదువుకుంటున్న వాళ్ళని, చివరికి వృద్ధులను కూడా వదలకుండా లాగేస్తున్నాడు అని అంటే ఆశ్చర్యమే కదా. ఎందుకు సెల్ ఫోన్ కావాలని మనిషి అనుకుంటున్నాడా? లేదు లేదు, సెల్ ఫోనే మనిషి కావాలని ఆకర్షిస్తుంది. తప్పు మనిషిలో లేదు, సెల్లోనే ఉంది. అది ఎంత స్పీడ్గా పనిచేస్తుంది ఆ మ్యాగ్నెట్ పవర్ అని అంటే, ఇంచుమించుగా మన తరంగాలు ఆకాశంలో ఉంటాయి. ఆనాడు రేడియో కేంద్రాలకు సంబంధించినవి తరంగాలు, నెట్కు సంబంధించిన తరంగాలు ఆకాశంలో చాలా అందనంత దూరాన్ని ఉంటాయి. అవి మనలను ఆకర్షిస్తూ మనం మాట్లాడే మాట అవతల వాళ్ళకి నెట్ ద్వారాగా, లైవ్ ద్వారాగా, యూట్యూబ్ ద్వారాగా, అలాగే ఫోన్ కాల్ ద్వారాగా అందిస్తూ ఉన్నాయి. అవి ఎంత వేగంగా అందిస్తున్నాయో అంతకంటే వేగముగా ఆకాశం పైన ఉన్న ఆ నెట్వర్క్, ఆ కేంద్రాల్లో ఉన్న అవన్నీ వాటికంటే, ఆ మ్యాగ్నెట్ పవర్ కంటే మన ఇంట్లో ఉన్న సెల్ ఫోన్ మ్యాగ్నెట్ పవర్ చాలా భయంకరమైనది.
చాలా మంచిదని మీరు అనుకోవచ్చు. చాలామంది దైవజనులు మంచిదనానికి ఉపయోగిస్తున్నారు. స్తోత్రం. చాలామంది భక్తిగల పిల్లలు దేవుని వాక్యం కోసము, చదువు కోసం ఉపయోగిస్తున్నారు. అందుకు దేవుని స్తుతించాలి. అయితే అది అయిపోయిన తర్వాత మిమ్మల్ని దారి తప్పించడానికి ఇంకొకసారి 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 అలా చూడు, ఇంకొకసారి చూడు, చాలా మంచి విషయం, మంచి వాక్యం వస్తుంది, మంచి నెట్వర్క్ వస్తుందని చెప్పి దారి తప్పిస్తున్నాడు. దీన్ని ఏమన్నాడంటే హెబ్రీ పన్నెండులో సులువుగా చిక్కులు పెట్టి పాపం అన్నాడు. నువ్వు రెండో రాకడికి సిద్ధపడాలి. ఎలా సిద్ధపడాలో అనేది ఈరోజు మన వాక్య భాగమై ఉన్నది. ఇంతవరకు మనము ఈ డిసెంబర్ నెల క్రిస్మస్ సువార్త రక్షణ గురించి, జనవరిలో నూతన శుభాకాంక్షలు చెప్పుకున్నాం. ఇప్పుడు మనము అసలైన వాక్యాలకు వచ్చేస్తున్నాం. ఏంటి ఆ వాక్యం అంటే రెవల్యూషన్. మనము గతంలో రెవల్యూషన్లో ఎనిమిదో అధ్యాయం దాకా మనం ధ్యానం చేసాం. ఇక తొమ్మిదో అధ్యాయం నుంచి మనం వెళ్ళాలి. అయినా ఒకసారి మీకు ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఏడో వచనాన్ని చదివి వినిపిస్తున్నాను. ఇదిగో, ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. ఈ బైబిల్ గ్రంథంలో దేవుడు చెబుతున్న అద్భుతమైన మాట, ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు అనే మాట యోహాను ఎప్పుడు రాయగలిగాడు? ఎలా రాయగలిగాడు? ఏ స్థితిలో ఉండి రాయగలిగాడు? పద్మస్ దీవిలో వృద్ధాప్యలో ఉన్నప్పుడు అతనికి ఆహ్వాన పత్రిక అందింది. ఈ ప్రపంచంలో ఇంచుమించుగా ఏడు వందల కోట్ల మంది ఉండగా ఒక్క యోహాన్నే దేవుడు పరలోకానికి ఎందుకు ఆహ్వానించినట్లు? ఏ అదే సందర్భంలో పౌలు లేడా? లేడు. పౌలు సేవకు వచ్చాడు, అత్సాక్షి అయిపోయాడు. ఒకవేళ పౌలు ఉంటే ఈ ప్రత్యక్షత పౌలుకి ఇచ్చేవాడు కాదు ఆయన. మొదటి నుంచి యోహాను దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉన్నాడు. యేసుప్రభు బాప్తిసం పొందినప్పుడు ఆయన శిరస్సుపై పావురం వచ్చి వాలినప్పుడు, ఇతడు నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనే మాట ఈయన కూడా విని ఉంటాడు. అక్కడ ఉన్నవారు కూడా విని ఉంటారు. ఆ శబ్దం వినపడ్డది. ఈయనే లోకరక్షకుడు, ఈయనే నా కుమారుడు, ఈయనే పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడు, ఆ నీతిమంతుడు ఎవరు? యేసు. యేసు అనే పదం ఎప్పుడైతే విన్నాడో యోహాను వెంటనే అతని హృదయము ఆ బాప్తిసం పొందిన యేసయ్య ఎప్పుడైతే అలా నీటిలోంచి బయటకు వచ్చాడో యోహాను తన హృదయాన్ని యేసయ్యకి ఇచ్చాడు. యేసయ్య ఏమో బాప్తిసం పొంది నీటిలోంచి బయటకు వచ్చాడు.
కానీ యోహాను తన హృదయాన్ని యేసుకిచ్చాడు. అంటే ఒక ఉదాహరణగా చాలామంది బాప్తిసం పొందేటప్పుడు ఒడ్డు మీద ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే చెయ్యిచ్చి షేకండ్ ఇచ్చి పైకి లాగుతారు. శీతాకాలంలో బాప్తిసాలు ఇచ్చేటప్పుడు కొంతమంది తమ పిల్లలు బాప్తిసం పొందేటప్పుడు తల్లిదండ్రులు పైనుండి లాగుతారు, లేదా దైవజనులు దగ్గరలో ఉంటారు. ఉండి ఏం చేస్తారంటే అభిషిక్తులైన బిడ్డలు చెయ్యిచ్చి పైకి లాగుతారు. అలాగే యేసయ్య ఎప్పుడైతే బాప్తిసం పొంది అలా పైకి వచ్చాడో, ఈ యోహాను ఫస్ట్ టైం యేసుకి తన హృదయాన్ని సమర్పించాడు. అంటే ప్రియ శిష్యులు పన్నెండు మందిలో మొట్టమొదటిసారిగా తన హృదయాన్ని క్రీస్తుకు సమర్పించిన ప్రియ శిష్యుడు, ప్రేమగల శిష్యుడు, చివరి వరకు నమ్మకంగా ఉన్నవాడు, మొదటి నుంచి పరిశుద్ధంగా జీవించిన వాడు, క్రీస్తుతో వందేళ్ళు వయసు వచ్చేంత వరకు కూడా నమ్మకాన్ని పోగొట్టుకోలేదు, తన నమ్మకాన్ని వమ్ము చేసుకోలేదు, వెను తిరగలేదు. యేసు శ్రమల్లో అన్నింటిలో కూడా ఇతను నమ్మకంగా ఉన్నాడు. అలా నమ్మకంగా ఉన్నప్పుడు అతన్ని పంచిపెట్టింది ఏమిటి అని అంటే ప్రేమను పంచిపెట్టాడు. ప్రేమ డంబంగా ప్రవర్తించదు, అమర్యాదగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు. నిందలు వేసినా, అవమానాలు వచ్చినా, క్రీస్తు కొరకు ఎన్ని ఆటంకాలు ఎదురైనా, తన కలిగింది అవతల వాళ్ళు ఎత్తుకుపోయినా, తన దగ్గర ఉన్న ఆస్తు అంతస్తులు ఎదుటి వాళ్ళు దోషిసుకున్నా, దేవుని వైపే నమ్మకంగా చూసిన యోహాను లాంటి మనస్సు అందరికీ ఉండాలి. The revelation John అనే ఫిలిం ఒకప్పుడు నేను చూశాను, అది ఇంగ్లీష్లో. అందులో పత్మస్ దీవిలో ఒక సీను నన్ను ఆకర్షించింది. ఒక వందేళ్ళు ఉన్న ఒక వృద్ధుడు ఉంటాడు. అతను కొంచెం ఆలస్యంగా లెగిస్తాడు, ముసలివాడు, రేపో మాపో చనిపోతాడు. అతడు కొంచెం ఆలస్యమైనందుకు అతనికి భోజనం పెట్టరు. పెట్టకపోతే మరి ముసలాడు ఎక్కడ బ్రతుకుతాడు? చచ్చిపోతాడు. ఒక పూట ఒక టీ గ్లాస్ అంతా అంబలిస్తారు. అది కూడా ఒక కొబ్బరి చిప్పలాగా ఉంటుంది, కొంచెమే. ఒక గ్లాస్, ఏమంటే ఇంత గ్లాసులో మనం టీ తాగామనుకోండి చాలా వరకు ఆగచ్చు. అందులో మూడు భాగాలు చేస్తే ఎంత ఉంటుందో అంత కుడితిస్తారు, అంతే. దాంతోనే మూడు పూటలు సరిపెట్టుకోవాలి. ఇక అదనంగా ఇంకేం బెటరు, చచ్చిపోతే సముద్రంలోకి విసిరేస్తారు. అలాంటి సమయంలో యోహాను ఎదురుగుంటా ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తికి నువ్వు ఒక గంట ఆలస్యంగా వచ్చే ముసలోడు అని చెప్పి అతనికి ఆ అంబలి ఇవ్వరు, ఆహారం ఇవ్వరు. అది చూసిన యోహాను తన ఆహారాన్ని తీసుకెళ్ళి అతనికి ఇస్తాడు. తిను అంటే అతను గబగబా గబగబా తాగుతాడు, ఎందుకంటే ఆకలితో ఉన్నాడు. యోహాను ఎప్పుడైతే అంబలి ఇచ్చాడో అతను తాగి అయ్యా మీకు వందనాలు అంటాడు. కానీ అలా ఇవ్వడానికి కూడా రోమా సైనికులు ఒప్పుకోరు. కానీ అప్పటికే ఆ ప్రదేశం అంతటిని, ఆ సైనికులందరినీ క్రీస్తు ప్రేమతో యోహాను నింపేశాడు.
యోహాను ఆ పత్మసు దీవికి వెళ్ళడం దేవుని చిత్తం. ఎందుకనంటే అక్కడున్న ప్రజలను క్రీస్తు వైపు నడిపించాలి కాబట్టి ఒక దైవజనుడు అక్కడికి వచ్చాడు. యేసుతో నడిచిన శిష్యుడు అక్కడికి వచ్చాడు. అది సత్యం. చాలాసార్లు దైవజనులు అనేవాళ్ళు చాలామంది ఆ చెరసాలకి వెళ్తుంటారు, పోలీసు వాళ్ళు వచ్చి తీసుకుపోతుంటారు, పబ్లిక్గా కొడుతుంటారు, కాళ్ళ పట్టుకుని కొడుతుంటారు, తంతు ఉంటుంటారు. అలాంటి భాగ్యం దొరకాలండి ఈ దినాల్లో. అలాంటి భాగ్యం ఉన్నవాళ్ళు భాగ్యవంతులు. ఇంత పబ్లిక్లో కొట్టేస్తున్నారు, నా సేవ ఇంకా చెదిరిపోయింది, ఇంకా సంఘానికి ఎవడు రాడు అని అనుకుంటాడు సేవకుడు ఈనాడైతే. ఆనాడు యోహాను అలాగ అనుకోలేదు. సంఘం చెదిరిపోతుంది, ఎఫెసులో సంఘం కట్టాను, చాలా పత్రికలు రాశాను, సంఘం చెదిరిపోతుంది అన్న అభిప్రాయం యోహానికి రాలేదు, అనుకోలేదు. అలా అనుకుంటే యోహాను మూడో పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం ఏడో వచనంలో మీరు సత్యాన్ని అనుసరించి, అంటే సంఘారాధనలో క్రమంగా ఉన్నారు, మీ సేవకుడుగా నేను, మీ సంఘనాయకుడుగా నేను, కాపరిగా నేను చెరలో ఉన్నప్పటికీ నాకు ఒక వార్త వినబడ్డది, మీరు సత్యాన్ని అనుసరిస్తున్నారని. అంతకంటే నాకేం కావాలి? మీరు తప్పుపోలేదు, నేను తప్పుపోనని చెప్పి మీరు తప్పుపోతారేమో నేను తొందరపడ్డాను, కానీ మీరు తప్పుపోలేనందుకు దేవుని స్తోత్రం అన్నాడు. చాలా ఎక్సలెంట్. నాయకుడు వెలుపల ఉన్నాడు, చెరలో ఉన్నాడు, బందీగా ఉన్నాడు, కానీ సంఘంలో ఉన్న విశ్వాసులు ఎలాగున్నారు? నమ్మకముగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. తమ దైవజనుడు విడుదల పొందాలని వాళ్ళు ప్రార్థిస్తూ ఉన్నారు. కానీ ఆ సమయంలో తమ దైవజనుడు లేడేమో, చనిపోయి ఉంటాడేమో అని కూడా అనుకున్నారు. ఎందుకంటే ఆచూకీ లేదు, ఆయన వృద్ధుడైపోయాడు కాబట్టి. ఆ సంఘం స్థాపించినప్పుడు యోహాను వయసులో ఉన్నాడు, ఇప్పుడు వృద్ధుడైపోయాడు, తన శరీరం శిథిలమైపోయింది, ఇప్పుడు ఎవరు గుర్తుపట్టలేరు. యవనంలో చూసే దైవజనుడిని ముసలికాలంలో చూసారు అనుకోండి, మాట మార్పు, వస్త్రం మార్పు, తన శరీరం మార్పులో ఎవరు గుర్తుపడతారు? కానీ యోహాన్ని వారు ఎంతగా గౌరవించారంటే, సంఘము అలాంటి సంఘాలు ఈరోజు ఉండాలి. సంఘ సేవకుడు ప్రేమించాలి. సంఘ సేవకుడు ఖైదీ చేయబడితే సంఘంలో ఉన్న వాళ్ళు చెదిరిపోకుండా వాళ్ళంతటి వాళ్ళే వాక్యాన్ని చదువుకుంటూ, అందులో పెద్దలు పెట్టాడు కదా, ఆ పెద్దలు వాక్యం చెప్తున్నారు, అందరూ వింటున్నారు, ఒకరికొకరు ఏం చేసుకుంటున్నారు? ప్రేమించుకుంటున్నారు. యోహాను తన సంఘంలో నేర్పిన తొలి మాట ఏంటి తెలుసా? క్రీస్తు చివరి వరకు మన ప్రేమను పంచాడు, ప్రేమతోనే ఆయన తన ప్రాణం పెట్టాడు, ప్రేమతోనే తిరిగి లేచాడు, మనకు కనిపించాడు. కాబట్టి మనము ఈ లోక యాత్రలో అందరినీ ప్రేమించాలి. ప్రేమతోనే మనము ఆరంభించాం ఈ సేవ, ప్రేమతోనే దీని ముగింపు పలకాలి అన్న వాక్యం ఎఫెసీ సంఘంలో ఉన్నవారిని కట్టిపడేసింది. అందుకనే మూడో యోహాను పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం కాడి నుంచి ఏడో వచనం దాకా చదివితే, నా పిల్లలు సత్యం అనుసరిస్తున్నారన్న అన్న మాట విన్న దాని సంతోషం కంటే ఇంకెక్కువ సంతోషం నాకేం కావాలి? ప్రభు ద్వారాగా, నేను చెప్పిన సువార్త ద్వారాగా సంఘం కట్టబడింది, మారు మనసు పొందారు, తమ పాపముల కొరకు పశ్చాత్తాపడ్డారు, బాప్తిజం పొందారు. అయితే నేను చెరలో ఉన్నప్పటికీ ఒక యాభై నుంచి అరవై సంవత్సరాలు నేను దూరంగా ఉన్నప్పటికీ సంఘము చెదిరిపోలేదు, సంఘము బలపడుతూనే ఉంది. సంఘం ఒకళ్ళొకరు ప్రోత్సహించుకుంటూ ఉన్నారు. సంఘము మా సేవకుడు, మా పాస్టర్ గారు ఏరి అని చెప్పి వెతికారంట, కానీ సత్యలోంచి, ప్రేమలోంచి, క్రీస్తులోంచి తొలగిపోలేదంటండి. ఎంత అద్భుతమైన మాటలు అయ్యి. ఈనాడు ఈ యోహాను గారికి ఇన్వైట్ ఇన్విటేషన్ వచ్చింది. చాలాసార్లు మీకు పెళ్లి కార్డులు వస్తాయి, వెళ్తుంటారు. బర్త్డే కార్డులు వస్తుంటాయి, చాలామంది వెళ్ళరు. నాకు మ్యారేజ్ వెళ్ళన్నా పెద్దగా నాకు ఇష్టం ఉండదు, ఎందుకంటే అందులో కొన్ని కొన్ని తప్పులు జరుగుతాయి. బర్త్డేలన్నా నాకు నేను పెద్దగా ఇష్టపడను, ఎందుకనంటే బర్త్డేని బైబిల్ అంగీకరించడం లేదు. బర్త్డే చేసుకున్నట్లు బైబిల్లో ఎవరి బర్త్డేలు రాయబడలేదు. యేసుప్రభు బర్త్డే కూడా రాయబడలేదు, మోసే బర్త్డే కూడా రాయబడలేదు, పౌలు బర్త్డే కూడా రాయబడలేదు. బర్త్డేలు శపించుకున్న వాళ్ళు ఉన్నారు. ఎవరు శపించారు? యిర్మీయా తన బర్త్డేని శపించుకున్నాడు, యోబు కూడా బర్త్డేని శపించాడు. బైబిల్ బర్త్డేకి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఈనాడు చాలామంది బర్త్డేలు చేసుకుంటున్నారు. దేవుని స్తోత్రం. నేను చెప్పేది ఏంటంటే, రెండో రాకడ గురించి మనం నేర్చుకుంటున్న ఈ విషయాల్లో ఒక్క రెండు విషయాలు ముందు ఉపద్ఘాతంగా మీరు తెలుసుకోవాలి. పాత నిబంధనలో ఇద్దరు దైవజనులు పరలోకానికి వెళ్ళారు, హానోకు, ఏలియా. వాళ్ళు తిరిగి వస్తారంటే రాలేదు, అక్కడ ఉండిపోయారు. మూడో దైవజనుడు వెళ్ళాడు, ఆయన పేరు యెషయా. ఆయన పాపముల నుంచి విడుదల పొందాడు, పరలోకం వెళ్ళాడు. మన దేవుడు పరిశుద్ధుడు, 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 యెషయా ఆరో అధ్యాయం ప్రకారంగా అతడు అక్కడ ఉన్నప్పుడు ఈ భూలోకంలో సువార్త చెప్పడానికి ఇక్కడ పరలోకం ఎలాగుంటుంది, పరిశుద్ధమైనది, యథార్థమైనది, నీతి గలది. ఎవరైతే భూలోకంలో తమ యాత్ర ముగించే ముందు మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, బాప్తిసం పొంది, ఎవరైతే దేవునికి తమ హృదయాలు సమర్పించి యథార్థంగా, పరిశుద్ధంగా, సత్యంగా, సాత్వికంతో దేవుని మనసు ఎవరైతే బ్రతుకుతారో అట్టి వారికి పరలోకం ఉందని ఎవరు చెప్తారు? అట్టి వారికి పరలోకంలో నిత్యత్వంలో దేవునితో సహవాసం ఉందని ఎవరు చెప్తారు అన్నప్పుడు నేను చెప్తాను అన్నాడు యెషయా. వెంటనే యెషయాని పంపాడు. అంటే ముగ్గురు ఎల్లోలో ఒక ఆయన కిందకు వచ్చాడు. ఇప్పుడు కొత్త నిబంధనలో పౌలు గారు ఒకసారి మూడో ఆకాశానికి కొనుక్కోవడం చూశాడు అంతే. కానీ అక్కడ విషయాలు రాయడానికి దేవుడు అనుమతించలేదు. ఎందుకని? యోహాను ద్వారాగా తెలియజేయాలి కాబట్టి. చాలా లోతైన విషయాలు, రెండో రాకడ గురించి, వెయ్యేళ్ళ గురించి చాలా విషయాలు ఎవరు రాశారు? పౌలు గారు రాశారు. కానీ ఇక్కడ యోహాను గారు అక్కడికి ఎందుకు వెళ్ళాడు అని అంటే అక్కడ ఉండిపోవడానికి వెళ్ళలేదు. ఇక్కడికి ఎక్కిరమ్ము, ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో అక్కడికి వెళ్ళాక యోహాను గారు అనుకున్నారు, అబ్బా నేను ఇక్కడ ఉండిపోతాను అనుకున్నాడు. పరలోక పట్టణానికి ఎవరు వెళ్ళినా ఉండిపోవాలనుకుంటారు, భూలోకం రావడానికి ఇష్టపడరు. ఎందుకంటే అది చాలా అందమైన నగరం. ఇప్పటికే ఆ నగరం ప్రారంభించబడింది. చాలామంది కోట్ల సంఖ్యలో లెక్కించిన సమూహం పరిశుద్ధులు అక్కడ ఉన్నారు. దేవుని స్తుతిస్తూ ఉన్నారు, అక్కడ తిరుగుతూ ఉన్నారు. అయితే అక్కడ పరదేశంలో ఉన్న, పరదేశం అన్నా పరలోకానికి షిఫ్ట్ అవ్వాలంటే పరదేశం చిన్నదేం కాదు, అది కూడా చాలా గొప్ప నగరం. ఆ పరదేశ్ ప్యారడైస్ అనే నగరంలో ఇప్పటికే పరిశుద్ధులు అక్కడ ఉన్నారు. లెక్కించిన కోట్ల సైన్య సమూహం దూతలు కూడా ఈ పరిశుద్ధులు పరిచయం చేస్తున్నారు. అలాగే యేసును నమ్మకుండా లేక యేసు నమ్మి నామకర్త జీవించిన వాళ్ళు ఈ అంధకారంలో పాపంలో ఉండి యేసుకు న్యాయం చేయలేని అంధకార క్రైస్తవులు, యేసును నమ్మలేని ఇతరులు అందరూ కలిసి పాతాళ బిలములో వాళ్ళు బందీలుగా ఉన్నారు, సంఖ్యలతో ఉన్నారు, వాళ్ళు మూలుగుతూ ఉన్నారు. అయ్యో మనం భూమి మీద ఉన్నప్పుడు క్రీస్తుని అంగీకరిస్తే ఎంత బాగున్నాం, అయ్యో మనము చీకట్లో ఉన్నామా, మరి మనం ఎప్పుడు వెలుగు చూస్తాం? చూసే అవకాశం లేదు. పాతాళంలోంచి ఒకరోజు ధవల సింహాసనం దగ్గరికి వస్తారు, తీర్పు జరుగుతుంది. ఆ తీర్పు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. తర్వాత ఎపిసోడ్లో మీరు చూస్తారు, వింటారు. అందులో నరకానికి వెళ్ళిపోతారు. వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి శిక్ష ఉంటుంది. అయితే పాతాళంలో ఉన్న వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో పరదేశంలో లేక పరలోక రాజ్యంలో ఎలాంటి స్థానము లేదు. అయితే అంతములో అంతములో చివరి పునరుత్థానంలో చిన్న తర్జుమా జరుగుతుంది. ఏంటంటే ఎవరి పేరైతే జీవగ్రంథంలో లేదో వారు అగ్నిగుండంలో పడవేయబడెను అని. అంటే అక్కడ కొంతమంది మార్పు చెందిన వాళ్ళు, జీవగ్రంథంలో దాఖలు చేయబడ్డ వాళ్ళు కొందరు ఉన్నారన్నమాట. అక్కడ వాళ్ళు ప్రత్యేకించబడతారు. ఇప్పుడు మన బైబిల్లోంచి ఒక మాట మనం చదువుకుందాం. ఈ బైబిల్లో వాక్యం మనం చదివే ముందు యేసు ప్రభు వారు చెప్పుతున్న ఒక అద్భుతమైన మాట, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం మొదటి వచనం. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగన మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మను తీసుకొని పోవుదును. ఇక్కడ చెబుతున్న మాట, నేనుండు స్థలములో మీరును ఉండులాగున. అదే ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అన్నాడు. వస్తున్న ప్రభు ఆయన ఎక్కడి నుంచి వస్తున్నాడో సంఘాన్ని అక్కడ తీసుకెళ్తాడు. అయితే సంఘానికి అక్కడ తీసుకెళ్ళాలంటే ఆ సంఘంలో చేరిన నువ్వు నమ్మకంగా భూమి మీద ఉన్నవాడే సంఘ సభ్యుడవుతాడు, పరలోకానికి అర్హుడవుతాడు. నువ్వు సంఘంలోనే నమ్మకంగా లేవు. ఒక వారం వెళ్తే ఒక వారం మానేస్తావు. పాస్టర్ గారు చెప్పిన దానికి లోపడవు. ఆయన ఇచ్చిన కానుకలు, చెప్పిన కానుకలు, చెప్పిన నిబంధనలకి నువ్వు అంగీకారం నీకు అవదు, సనుక్కుంటూ ఉంటావు. అలాంటి వాళ్ళు మేకల్లోకి వెళ్ళిపోతారు, నామకార్థ క్రైస్తవ చీకటి బిళ్ళలోకి వెళ్ళిపోతారు. ఎవడైతే దేవుని వాక్యం విని వణుకుతూ ఉంటాడో వాడు ఆయన ఉండే స్థలంలో తప్పకుండా చేరిపోతాడు అనడానికి ఇది మంచి ఉదాహరణ. బైబిల్లోని ఒక మాట, లూకా సువార్త లూకా ఇరవై ఒకటి ఇరవై మూడు, ఆ దినములలో గర్భిణులకును పాలిచ్చే వారికి శ్రమ, భూమి మీద మిక్కిలి ఇబ్బందియు ఈ ప్రజల మీద కోపమును వచ్చెను. వారి కత్తి వాత కూలుదురు, చెరపట్టబడిన వారే సమస్తమైన అన్యజనుల మధ్యకు పోవుదురు. అన్యజనుల కాలములు సంపూర్ణ మగు వరకు యెరూషలేము అన్యజనుల చేత త్రొక్కబడును. కాబట్టి ఇక్కడ ఈ వాక్యములో ఒక మాట రాస్తుంది, ఏంటనంటే అన్యజనులు అనే మాట, అన్యజనులు. తర్వాత ఇరవై ఏడు వచ్చిన, అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోనూ మహామహిమతోనూ మేఘారూఢ వచ్చుట చూతురు. అవి జరగనారంభించినప్పుడు మీరు ధైర్యం తెచ్చుకొని మీ తలలెత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదనెను. అంటే ఈ మాట ఈ మాట మీరు గమనించాలి, మీ విడుదల సమీపించుచున్నది. ఇక్కడ యేసు ప్రభు మొదటి రాకడలో భూమి మీద తన రక్తం చిందించాడు, సర్వశరీరాలను విమోచించడం కోసం ప్రాణం పెట్టాడు. మూడో దినాన్ని మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. మనిషి బ్రతుకుండగానే ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. ఆ సత్యం ఏమిటనంటే ప్రకటన గ్రంథం పద్నాలుగు పదమూడు, అంతటి ఎప్పటి నుండి ప్రభునందు మృత్యునందు మృతులు ధన్యులను వ్రాయమని పరలోకంలో ఒక స్వరం చెప్పగా వింటాను. ప్రభునందు మృతునందు మృతులు అంటే నువ్వు బ్రతుకుండగానే పాపాన్ని విడిచిపెట్టాలి. నువ్వు బ్రతుకుండగానే పాపాన్ని విడిచిపెడితే బ్రతుకుండగానే నిత్యజీవం నీలో మొదలు ప్రారంభమవుతుంది. బ్రతుకుండగానే శాంతి సమాధానం, పరలోక రాజ్యం నీతో ఉంటుంది, నీ హృదయంలో ఉంటుంది, నీ గృహంలో ఉంటుంది, నువ్వు వెళ్ళే ప్రతి ప్రాంతంలో పరలోకం ఉంటుంది, నీకు కనపడదంతే, నీతో ఉంటుంది. అంటే పాపంలో నువ్వు ఎప్పుడైతే ఇక్కడ భూమి మీద చచ్చిపోతావో నీ పాత స్థితి టోటల్ తుడిసి బయట పాడేస్తావో, నువ్వు పరిశుద్ధంగా ఎప్పుడైతే జీవించావో బ్రతుకుండగానే నువ్వు పాపాన్ని జయించావు. అందుకని ప్రభువునందు మృతి నొందు అంటే నువ్వు బ్రతుకుండగానే మృతతుల్యమైన పాపాలను విడిచిపెట్టాలి. అబద్ధాన్ని, కోపాన్ని, దొంగతనాన్ని, ఆ విస్తారంగా మాట్లాడడం అనేది నువ్వు విడిచిపెట్టాలి. ఇవన్నీ విడిచిపెట్టాలి. ఇంతకుముందు కోప్పడేటప్పుడు కోప్పడకూడదు. ఇంతకుముందు నువ్వు వృధాగా కాలం గడిపేటప్పుడు గడపకూడదు. అతిశయించేవాడు ఇప్పుడు అతిశయించకూడదు. ఎక్కువ ఆటపాటలకి నువ్వు సమయాన్ని కేటాయించకూడదు. ప్రభు వచ్చే రెండో రాకడలో నువ్వు ఆటల్లో పోటీల్లో పాల్పంచుకుంటే నువ్వు విడవబడతావు. ఏహ్యమైన దాంట్లో ఉంటే నువ్వు విడవబడతావు. అక్కడిక్కడ కూర్చొని కబుర్లు ఆడితే విడవబడతావు. నువ్వు అవన్నీ విడిచిపెట్టి ఎప్పుడైతే క్రీస్తు కొరకు చనిపోవాలని అనుకుంటావో, అంటే ఒకసారి పాపంలో పాపం విడిచిపెట్టావు కాబట్టి పాపంలో చచ్చిపోయి బ్రతకుండగానే పాపాన్ని విడిచిపెట్టావు కాబట్టి నువ్వు నిత్యజీవం కలిగి ఉన్నావు. ఇప్పుడు నువ్వు నిజంగా మరణిస్తావు. అప్పుడు వారి క్రియలు వారి వెంట వస్తాయి. అంటే నువ్వు పరలోకానికి వెళ్ళిపోతావు. బ్రతుకుండగా బాప్తిసం ద్వారా, మారు మనసు ద్వారా, పాపక్షమ ద్వారా నువ్వు చచ్చిపోయావు. నువ్వు మళ్ళీ బ్రతకాలి. బ్రతికే ఉన్నావు కదా, పాపాన్ని విడిచిపెట్టాలి. పాపాన్నితో నువ్వు స్నేహం చేస్తే, నువ్వు వదిలిపెట్టిన సారా, నువ్వు వదిలిపెట్టిన అబద్ధాలు, కోపాలు, చిరాకులు, చిర్రుబుర్లు ఇవి నీలో ఉంటే, కోడి పందాలు నీలో ఉంటే, కోడి పందాలు ఉండకూడదు, ప్యాకాట్లో జోజాలు నీకు ఉండకూడదు, పాన్ పరకలు నీ దగ్గర ఉండకూడదు, గుట్కాలు ఉండకూడదు, తంబాకు నీ దగ్గర ఉండకూడదు. ఇవన్నీ పాత బ్రతుకు. ఇందులో ఏ ఒక్కటి నీకున్నా నువ్వు చచ్చిపోయాక పరలోకం చేరవు. ఒక్కటున్నా ఒక్కటున్నా యాకోబు రెండు పదిలో ఉంటుంది, ఒక్క ఆజ్ఞ మీరినా నువ్వు నరకానికి వెళ్తావు. ఒక్క లోపం కూడా ఉండకూడదు. తలెంటుకు ఉంటే టీలో నువ్వు టీ తాగవు కదా. మరి ఒక తలెంటుకుంటే కూరను ఏం చేస్తావు? అన్నం కూరను పక్కన పెట్టేస్తావు. ఒక చిన్న తలెంటుకునే నువ్వు లెక్క లెక్క చేస్తావు కదా. మరి చిన్న పాపాన్ని దేవుడు లెక్క చేయడా? లెక్క అడుగుతాడు. నువ్వు బయట ఉంటావు. ప్రభునందు మృతునందు మృతులు అంటే నువ్వు బ్రతకుండగానే మృతుడమైపోవాలి, పాపం విషయంలో చచ్చిపోవాలి, క్రీస్తు కొరకు బ్రతకాలి. అప్పుడు క్రీస్తు వచ్చి రెండో రాకడలో ప్రభునందు మృతునుంది ఎవరైతే బ్రతకుండగా పాపాన్ని విడిచిపెట్టారో వాళ్ళు మృతులు, లోకం విషయంలో మృతులు, కానీ దేవుని విషయంలో సజీవులు. అప్పుడు వారికి కడబోర శబ్దం వినపడుతుంది, వాడు పైకి ఎత్తబడతాడు. ఇంకో మాట రాశాడు ఇక్కడ, లూకా ఇరవై ఒకటి ఎనిమిదో వచనం, అయినను మీరు మోసపోకుండా చూసుకొనుడి, అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనని కాలం సమీపించినని చెప్పుదురు, మీరు వారి వెంబడిపోకుడి. ఈ వాక్యాలు వింటున్న మీరు, ఈ లోకంలో అబద్ధ క్రీస్తులు వచ్చారు. ఎంతమంది వచ్చారు అని అంటే అమెరికాలో ఐదు వందల మంది వచ్చారు. అందులో ఒక వ్యక్తి అంటున్నాడు కదా, నేనే మెస్సీ, నన్ను సిలువేస్తే నేను బ్రతుకుతాను అన్నాడు. సిలువ వేశారు, బ్రతకలేదు, పాతేశారు, తిరిగి లేవలేదు. అబద్ధపు ఆత్మలో ఆయా దేశాల్లో ఉన్న సేవకుల్లో ప్రవేశించి నేనే క్రీస్తు అని చెబుతున్నాయి. అతను బ్రతకలేదు. అమెరికాలో గత ఒక మూడేళ్ల క్రితం జరిగిన సంఘటన. అయితే ఇంకొక వ్యక్తి వచ్చాడు. ఆఫ్ఘనిస్తాన్లో యుద్ధంలో చాలామంది చనిపోయారు. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్లో ఏమొచ్చింది? కరువు వచ్చింది, తిండి లేదు. అప్పుడు అక్కడ కూడా చాలామంది ఏం చేయాలనుకున్నారు? తిండి లేక మనుషుల్ని పీక్కొని తిన్నారు. అంచు దినాల్లో భయంకర విపత్తులు వస్తున్నాయి, జాగ్రత్త. ప్రభు అయిన క్రీస్తుకి నీ జీవితాన్ని సమర్పించుకో, నీ హృదయాన్ని సమర్పించుకో. ప్రార్థన. పరిశుద్ధుల ఈ వాక్యము వీరందరిలో ఫలించేయండి, మహిమా ఘనత మీరు పొందండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
లంగరేసినావా నా నావకు, కొట్టుకొని పోకుండా నీ చివరకు. లంగరేసినావా నా నావకు, పట్టు జారిపోకుండా నా బ్రతుకుకు. అలలను అదిమి పెట్టి అలజడి అనగగొట్టి, తీరం చేరేదాకా నావలోని అడుగు పెట్టి, కలవరమిడిచిపెట్టి కలతను తరిమి కొట్టి, ఊపిరి ఆగేదాకా ప్రేమతోనే చంకబెట్టి. లోక సంద్రాన నా జీవనౌక అద్దరికి చేరేదాకా సాగుగాక, నీదరికి చేరేదాకా సాగుగాక. చుట్టూ ఉన్న లోకం మాయదారి గుండం, నడి సంద్రాన పట్టే లాగే వైనం. చుట్టూ ఉన్న లోకం మాయదారి గుండం, నడి సంద్రాన్న పట్టిలాగి వైనం. రాకాసి అలలెన్నో ఎగిసి ఎగిసి పడుతుంటే, ముంచేసి నన్ను చూస్తూ మురిసి మురిసిపోతుంటే, నా ఆశలన్నీ కరిగి ఒంటరిగా నేనుంటే, నిరాశ వలలు తెంపి నిరీక్షణతో నన్ను పిలిచే, చూశాను నీ వైపు, చూశాను నీ వైపు, ఆహా ఎంత చల్లని చూపు, ఆహా ఎంత చల్లని నీ చూపు. అలలను అదిమి పెట్టి అలజడి అదరగొట్టి, తీరం చేరేదాకా నావలోని అడుగు పెట్టి, కలవరమిడిచిపెట్టి కలతను తరిమి కొట్టి, ఊపిరి ఆగేదాకా ప్రేమతోనే చంకబెట్టి.
నీ దయలో, నీ దయలో సుఖశాంతులతో ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు దేవా, ధన్యవాదములు.
నా మదిలో, నా హృదిలో.